రాష్ట్రంలో ఉద్యోగ సమస్యలపై పోరాటం అయితే స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే తెలియజేస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మనకి ఈ విధంగా అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అది అలా ఓ పక్కన కొనసాగుతుంటే మరో పక్కన చూసుకున్నట్లయితే సో ఎవరైతే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్లో ఉద్యోగులు అయితే ఉంటారో అదేవిధంగా దాంతోపాటు ఇందులో ప్రాబ్లమ్స్ అంటే ఇందులో లిటిగేషన్స్, మాఫియా, రేషన్ మాఫియాలో కుమ్మక్కైన ఎవరైతే అధికారులు ఉన్నారో వారందరికీ కూడా సో ఊహించని నిఘా అయితే పెట్టబోతూ ఉన్నారన్నమాట. దాంతోపాటు రెవెన్యూ ఉద్యోగులకు సంబంధించి అసైన్డ్ భూముల్లో గతంలో గత ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి సో ఎవరైతే ఉద్యోగులు ఇందులో పాలు పంచుకున్నారో వారందరికీ కూడా నిఘా అయితే పెట్టారనమాట. వారందరినీ కూడా చర్యలు అయితే రెవెన్యూ సిబ్బందిపై చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి ఈ విధంగా అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో మొత్తం మీద ఇలా దాదాపు చాలా శాఖల్లో ఉద్యోగులకు సంబంధించి సో గత ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వానికి సహకరించారంటే ఎవరైతే అధికారులు ఆ ప్రభుత్వానికి సహకరించారో వారందరిపై కూడా విచారణ అయితే చేసి చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.